బాధగా ఉందమ్మా, భరించలేని బాధ.
నారాయణ నారాయణ నారాయణ.
ఓ భూమాత,
అరే, ఇది మందరాచల పర్వతుని ఆక్రోశమే. మరి ఏం బాధ వల్ల ఆక్రోశిస్తున్నాడో అదేమిటో అక్కడికెళ్ళి తెలుసుకోవాల్సిందే. నారాయణ నారాయణ
ఇంకా ఈ బాధని ఇంకా సహించలేను, నేను సహించలేను ప్రభు. ఏదో ఉపాయం చెప్పండి ప్రభు.
నారాయణ నారాయణ. మందరాచల, ఏం కష్టం వచ్చింది ఆక్రోశిస్తున్నావే?
దేవర్షి, తమరేమో సర్వదర్శి సర్వజ్ఞులు కూడా, తమకు తెలియదాయే ఆ క్షీరసాగర మథనం వల్ల కలిగిన కష్టాలన్నిటినీ నేను ఇంకా అనుభవిస్తున్నాను.
సాగరమథనం వలన?
అవును, దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేశారు.
ఆ చేశారు.
అప్పుడు వాసుకి సర్పాన్ని త్రాడుగాను, దానికి నన్ను కవ్వంగాను వాడుకున్నారు. ఇదంతా తమకు బాగా తెలుసు.
ఆ నాకు తెలుసు మందరాచల, నాకు తెలుసు. కానీ ఆ సంఘటన జరిగి ఎన్నో యుగాలు గడిచాయి. ఇప్పుడు ఆ సంగతి ఎందుకు చెబుతున్నావు? దానికి నీ ఆక్రోశానికి సంబంధమేమిటి?
సంబంధం ఉంది దేవర్షి, సంబంధం ఉంది. ఇదిగో చూడండి, వాసుకి సర్పం రాపిడి వల్ల నా శరీరం ఈ స్థితికి వచ్చింది దేవర్షి. రాపిడి వల్ల చర్మమంతా చీరుకుపోయింది. దాంతో విషమంతా నా శరీరంలో ప్రవేశించింది. ఆ విషపు ప్రభావం ఇప్పటిదాకా నన్ను బాధిస్తూనే ఉంది. ఋతువులు మారినప్పుడల్లా ఈ బాధ అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటుంది. దానివల్ల బాధను సహించలేకపోతున్నాను దేవర్షి. శరీరపు బాధ ఆక్రోశంగా వెలువడుతూ ఉంటుంది.
శివ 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 శివ. హృదయ విదారకం. నేను అనుకునేవాణ్ణి ఆ పరమేశ్వరుడు సాగరమథనం వల్ల వచ్చిన విషాన్ని తాగేశారని, వారు నీలకంఠులయ్యారని, సమస్త జగత్తుకి విషబాధలన్నీ తీరిపోయాయని. నీవింకా విషం వల్ల బాధపడుతున్నావా? ఇది కలలో కూడా ఎవరు ఊహించి ఉండరు సుమా. నారాయణ నారాయణ.
మీరు మీ కళ్ళతోనే చూస్తున్నారుగా, ఇది నా అదృష్టమే అనుకోవాలి. తమరే స్వయంగా వచ్చి నా పరిస్థితి ఎటువంటిదో చూశారు. ఇంకా దయచేసి ఈ బాధ నుండి విముక్తుడయ్యే ఉపాయం ఏదైనా చెప్పండి. నేను ఈ బాధనే మాత్రం సహించలేను.
మందరాచల, జగతిలోని భయంకర బాధలు ఎటువంటివైనా ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే తొలగిపోతాయి. నాకు ఆశ్చర్యం ఎందుకంటే నీకీ నిజమింకా తెలియదేమా అని. నీవా పరమేశ్వరునికై ఆరాధన ఇంకా ఆరంభించలేదే?
శివారాధన?
అవును మందరాచల, శివారాధన నీవెలా చేయగలవు? సమయం రాకపోతే ఏ కార్యము సిద్ధించదు కదా. కానీ ఇక అనుకూల సమయం వచ్చింది. నీవు ఇప్పటి నుంచి Om Namah Shivaya అని జపిస్తూ శివారాధన ప్రారంభించు. నాకు విశ్వాసముంది, నీలకంఠుడు నీ కష్టాలను తప్పక తీరుస్తారు.
అందుకే నేనన్నాను, నా అదృష్టమే తమరిని ఇక్కడికి తీసుకొచ్చింది దేవర్షి. నా కష్టాల నివారణోపాయం తెలిపి నాకు తమరు పెద్ద ఉపకారం చేశారు. నేను ఎన్నటికీ తమ రుణం తీర్చుకోలేను.
మందరాచల, రుణం తీరాలంటే నీవీ బాధల నుంచి విముక్తుడవ్వాలి. ఇప్పుడు నీవు ఆ పరమేశ్వరుని ఆరాధన వెంటనే ప్రారంభించు. నా శుభాకాంక్షలు నీ వెంట ఉంటాయి. పరమేశ్వరుని ఆరాధన వల్ల నీకు తప్పక సాఫల్యం లభిస్తుంది. నారాయణ నారాయణ.
Om Namah Shivaya.
మందరాచలుడు తన కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తి కోసం పరమేశ్వరుని నామస్మరణ చేయసాగాడు. బాధల విముక్తికై ప్రయత్నించటం ఎవరికైనా స్వాభావికమే. మందరాచలుని ఉద్దేశ్యం కూడా కేవలం బాధల నుంచి విముక్తి పొందాలనే. కానీ ఈ ప్రపంచంలో కొందరు లోకాన్ని బాధించటానికే దివ్యశక్తులను, అలౌకిక శక్తులను సాధించ ప్రయత్నిస్తారు. కాని స్వార్థంతో చేసే సాధన యొక్క పరిణామాలు చివరకు శుభం కానేరవు. శుంభ నిశుంభులనే రాక్షసులు ఇటువంటి సాధనలోనే నిమగ్నులవుతారు. కాని వారి ఉద్దేశం శుభకరమైనది, పవిత్రమైనది మాత్రం కాదు.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరు తమ దేవతలు శుంభ నిశుంభులను తపస్సు చేయడం చూడగానే అంతగా భయభీతులవుతారే?
దేవర్షి, దేవర్షి చూస్తున్నారుగా మీరు, మీకు అర్థమయ్యే ఉంటుంది. అయినా మీరు అలా ప్రశ్నిస్తారెందుకు?
నారాయణ నారాయణ. దేవేంద్ర, నేను చూస్తూనే ఉన్నాను. ఏదో కొంతవరకు అర్థం కూడా అవుతోంది. ఇదంతా చూసి అర్థం చేసుకున్నాక ఒక ప్రశ్న అడగాలని ఉంది. ఇందులో ఆశ్చర్యం లేదా విచారం కలిగే అవసరం ఏముంది?
తమకు కాదేమో దేవర్షి, మాకు మాత్రం విచారము, ఆశ్చర్యము, భయభ్రాంతులు అన్నీ కలగాక తప్పటం లేదు.
ఎందుకని దేవేంద్ర?
ఎందుకంటే దేవర్షి, రాక్షస జాతిలో పుట్టిన ఈ భయంకర దైత్యులు శుంభ నిశుంభులు మళ్ళీ ముల్లోకాల్లోనూ రాక్షస సామ్రాజ్యం స్థాపించడానికై కఠోర తపస్సు చేస్తున్నారు.
అయితే
అయితేనా అదే మాట, వీరి పూర్వజుల చరిత్రే ఇక పునరావృతమైపోతుంది.
అంటే స్వర్గంపై ఆక్రమణ, దేవతలు స్వర్గం నుంచి పలాయనం, మళ్ళీ బ్రహ్మ విష్ణువుల వద్దకు సహాయం కోరి పరిగెత్తడం, దాంతో
పరిగెత్తడానికి ఇంకా సమయం ఉంది దేవర్షి. ప్రస్తుతం బ్రహ్మదేవులు ఇవ్వబోయే వరం గురించి మాత్రమే మాకు చింత. మేము కోరేదల్లా బ్రహ్మదేవులు వీరికి వరం ఇవ్వనే ఇవ్వరాదు.
విధి విధానం తమరు కోరినట్టో కోరనట్టో ఎన్నడూ మారిపోదు కదా మరి వరుణదేవా. జరిగేదంతా త్రిమూర్తుల ఇచ్ఛానుసారం జరుగుతుంది. నారాయ.
కాస్త వినండి దేవర్షి, కాస్త వినండి.
తమరు మాతో బ్రహ్మలోకం వచ్చి బ్రహ్మదేవుని అర్థించండి.
నేనా బ్రహ్మలోకానికా? ఆ పరమపిత అయిన బ్రహ్మదేవుణ్ణి అర్థించవలనా? ఆయన శుంభనిశుంభులకు వరమివ్వరాదా? నారాయణ నారాయణ. దేవేంద్ర, మీరు నన్ను ఇలాంటివి ఎందుకు చేయమంటారు? ఏమైనా మీ దేవతల కోసం త్రిమూర్తులను ప్రార్థన, అభ్యర్థన, విన్నపము, వినతి ఇవన్నీ చేసి చేసి నేనెంతో వేసారిపోయాను. అది జరిగేదేనా? ఆ పరమపిత బ్రహ్మదేవులు నా అభ్యర్థన మన్నిస్తారా? మీ దారి ఇక మీరే చూసుకోండి, అదే మీకు మంచిది. నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః.
అయితే మనం బ్రహ్మలోకం వెళదామా దేవేంద్ర?
మనం సందిగ్ధ పరిస్థితిలో పడిపోయాము.
ఏం సందిగ్ధం దేవేంద్ర? బ్రహ్మదేవులను కేవలం అభ్యర్థనే చేయాలిగా.
వరుణదేవా, చూశారుగా మీరెన్నో మార్లు ఆ బ్రహ్మదేవులు మనల్ని మందలిస్తారు.
లేదా ఏమంటారంటే సమయం వస్తే అన్నీ సరైపోతాయంటారు.
అవును దేవేంద్ర, మనం గనక బ్రహ్మదేవుని వద్దకు వెళితే మందలింపులు తప్ప ఇంకా మరేం లాభం ఉండదు.
నా అభిప్రాయం, ఇక మనం శ్రీ మహావిష్ణువును శరణు కోరవలసిందే.
అదే ఉత్తమ మార్గం.
ఆయన మనకు శ్రేయోభిలాషి.
మనకు సహాయం కూడా చేశారు. సంకట స్థితి కలిగినప్పుడు మనకు సహాయం చేశారు.
అయితే పదండి, ఆయన వద్దకే వెళదాం.
నారాయణ నారాయణ. శ్రీహరి, నేనిక్కడున్నాను. నారాయణ నారాయణ అని కూడా నేనే అన్నాను. లక్ష్మీదేవి సదా మీ వద్దనే ఉంటుంది. ఆమెకు తమర్ని పేరు పెట్టి పిలవలసిన అవసరమే ఉండదు కదా.
నారదా, ఇదంతా నాకు తెలిసినదే. ఎందుకు ఇదంతా చెబుతావు?
నారాయణ నారాయణ. ఎందుకంటే శ్రీహరి, నేను నారాయణ నారాయణ అన్నప్పుడు తమరు నా వైపు చూడక లక్ష్మీదేవి వైపు చూశారు.
స్త్రీ కంఠం పురుషుని కంఠంలా ఉండదని తెలుసు నారదా.
ఆ మాత్రం నాకు తెలుసు శ్రీహరి, మరి నాకెందుకు చెబుతున్నారు నారాయణ నారాయణ?
ఎందుకు చెప్పానంటే, నీ పిలుపు వినగానే నీ వచ్చావని నాకు తెలిసిపోయింది. కానీ నేను లక్ష్మీదేవి ముఖారవిందం చూసిన పిమ్మటనే నిన్ను చూద్దామనుకున్నాను.
ఎందుకలా ప్రభు?
ఎవరికైనా లక్ష్మీదేవి ముఖారవిందం చూసిన పిమ్మట శుభ సమాచారం అందుతుందంటారు. చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
నేడు సమాచారం కాదు, ప్రశ్న అడిగేందుకొచ్చాను.
నారదా, నీవు వచ్చినప్పుడల్లా ప్రశ్నలు సమస్యలనే తీసుకొస్తావు, శుభ సమాచారం తీసుకురావు.
శుభ సమాచారమా? నారాయణ నారాయణ. శ్రీహరి, లక్ష్మీదేవి విలసిల్లుతున్న చోట శుభాలే ఉండగా ఏ శుభ సమాచారం తేనక్కర్లేదు. శుభస్థలం ఇదే.
నారదా, నీవు విశ్లేషణ వివేచన చేయనారంభించావా? అడుగు, నీ ప్రశ్నేమిటి?
ప్రశ్న ఒక్కటే కాదు, అనేకం. యోచిస్తున్నాను దేనితో ప్రారంభించాలా అని. ఇక తమరే చెప్పండి, మొదటగా నేనే విషయం అడగాలి? మందరాచల విషయమా, శుంభని శుంభుల విషయమా, లేక భయభీతులు చింతితులైన దేవతల విషయమా?
నారదా, ఈ మూడు ప్రశ్నలు పరస్పరం ముడిపడినవే. ఒక ప్రశ్న అడిగితే మూడిటికి సమాధానం లభిస్తుంది. కానీ మేమిప్పుడు ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వము, భవిష్యత్తును గురించి ఏమీ చెప్పము, కేవలం సూచన మాత్రం ఇస్తాము.
అలా ఎందుకని?
ఎందుకంటే నారదా, భవిష్యత్తు గురించి చెబితే భవిష్య సంఘటనలోని వారు భయభీతులైనా అవుతారు, లేదా నిశ్చింతులే. మరి ప్రభువుకు ఇవి రెండూ ఇష్టముండవు. అందుచేత కేవలం సూచన గ్రహించి సంతుష్టుడివికా.
కేవలం సూచనయేనా?
చింతించడమెందుకు నారదా? నీకు సూచన అందితే చాలు, ఆవలిస్తే పేగులు లెక్క పెడతావు కదా. <laughs>
విను నారదా, సూచనను విను. మహాదేవుడు త్వరలోనే మందరాచలం పిలుపును విని అతడి కష్టాలను అంతమొందిస్తాడు. కాని బ్రహ్మదేవుడు శుంభని శుంభులకు వరం తప్పక ఇస్తారు. కాని వరం పొందటానికి ముందు శుంభని శుంభులు కఠోర తపస్సు చేయాల్సి ఉంటుంది. ఇక మిగిలిన విషయమల్లా దేవతల భయాన్ని, వారి కష్టాలను అంతం చేయడం. విను నారదా, ఆ బ్రహ్మదేవునికెలా శుంభని శుంభులకు వరమివ్వడం నిశ్చయమైందో ఇది కూడా నిశ్చయమే అని భావించు.
విచ్చేయండి దేవేంద్ర, తమ మాటే అనుకుంటున్నాం.
మాత, ఎంతో సుఖంగా ఉన్న వారి గురించి చెప్పుకుంటూ ఉంటారు, లేదా ఎన్నో కష్టాల్లో ఉన్న వారి గురించి చెప్పుకుంటూ ఉంటారు. దేవేంద్ర, తమ ధోరణి చూస్తే ఎంతో దుఃఖితులయ్యారనిపిస్తోంది. శ్రీహరి, చింతలు గలవారు దుఃఖితులే గదా.
దేవేంద్ర, నేను మీ చింతన గురించిన సమాచారం శ్రీహరికి చెప్పాను. తక్కినది చెప్పేయండి.
శ్రీహరి, ఆ దేవేంద్రుని చింతకు కారణం ఆ దుష్ట రాక్షసులు శుంభనిశుంభులే.
ప్రభు, ఏదైనా ఉపాయం చెప్పండి. దాంతో ఆ దుష్టరాక్షసులకు వరం ప్రాప్తించకూడదు.
అప్పుడే దేవేంద్రునికి మాకు చింతలు తొలగిపోతాయి పరాత్పర.
నారద, మేమీ విషయం గురించి నీతో చెప్పినది నీవు దేవేంద్రునికి తెలియజేయి. వారి సమస్యకు సమాధానం లభిస్తుంది.
నేను చెప్పాలా? నేనా? నారాయణ నారాయణ. శ్రీహరి, నన్ను తమరెందుకు ధర్మ సంకటంలో పెడుతున్నారు? వారికి చెప్పేదేదో <laughs> తమరే స్వయంగా చెప్పండి.
మీ ఇద్దర్నీ ధర్మ సంకటం నుంచి తప్పిస్తాను. దేవేంద్ర, ప్రభువు చెప్పారుగా, శుంభ నిశుంభులు బ్రహ్మదేవునికై తపస్సు చేస్తున్నారు. అందువల్ల ప్రభు అందులో జోక్యం చేసుకోరు. కాని మరొకటి కూడా నిజమే, బ్రహ్మదేవులు శుంభ నిశుంభులకు వరమివ్వకుండా ఉండటమనేది సాధ్యం కాదు.
ఇక మేమేం చెయ్యాలి శ్రీహరి?
దేవేంద్ర, శ్రీహరి చెప్పవలసిందేదో ఆయన చెప్పారు. ఇక మీరంతా మీ దైవిక శక్తులను ఉపయోగించుకుని మీ మార్గం మీరే వెతుక్కోండి. అన్నట్టు ఒక నిజాన్ని మరువకండి. భగవంతుని సహాయం పొందాలంటే మీ మనోబలమే ఆధారంగా మీకు మీరే సహాయం చేసుకోవడానికి సిద్ధపడాలి. శ్రీహరి, నేనేమైనా అనుచితంగా మాట్లాడానా?
నిజం చెప్పాలంటే నారద, నేడు నీవు లక్ష్మీదేవి కలిసి మేము కటువుగా మాట్లాడకుండా మమ్ము కాపాడారు. అందుచేత మీ ఇద్దరికీ మేము ధన్యవాదాలు చెప్పాలి.
నారాయణ నారాయణ. శ్రీహరి, తమ ధన్యవాదాలు పొందినవారు ధన్యులైనట్టే కదా.